PDSU విద్యార్థులు పీడిఎస్యుకి 50 సంవత్సరాలు వచ్చిన సందర్భంగా PDSU స్వర్ణోత్సవ సభను జరుపుతున్నాం. ఆ సభకు రావాలని కోరుతూ కరపత్రాలు, తిరుగుబాటు పుస్తకం తీసుకొని వచ్చినటువంటి PDSU పిల్లల్ని చూస్తూ ఉంటే మాకు 40 ఏళ్ల క్రితం, 35 ఏళ్ల క్రితం ఉన్నటువంటి కళాశాలలో విద్యార్థులుగా మేము కూడా కరపత్రాలు పట్టుకొని తిరిగినటువంటి, అట్లాగే జాజు డబ్బాలు తీసుకొని రాత్రిపూట తెల్లగోడ కనిపిస్తే ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం వర్ధిల్లాలి అని రాసినటువంటి రాతలు. కాబట్టి వ్యవసాయక విప్లవానికి ఇరుసుగా ఉన్న నూతన ప్రజాస్వామిక విప్లవం విజయవంతం కావడమే ఈ దేశానికి విముక్తి అని గోడల మీద ఎర్రక్షరాలు ఎర్రపూలవనంలా రాసుకుంటూ పోవడం, రాత్రి గోడలపైన రాసిన అక్షరాల్ని మళ్ళీ పొద్దున్నే చాలా వీరోచితంగా ఆ అక్షరాల్ని చూసుకుంటూ పోవడం. కాబట్టి జార్జి రెడ్డి అమర్హై, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ అమర్హై, శ్రీపాద శ్రీహరి అమర్హై అన్నటువంటి స్లోగన్స్ బజార్ బజార్ తిరుగుతూ, ఇంద్రవల్లి కదిలింది, పోరుబాట సాగింది, పోరాటం ఆపకుండా మునుముందుకు సాగింది అన్నటువంటి పాటను మొత్తం మా కోదాడ వీధుల్లో పాడుకుంటూ తిరుగుతూ ఎన్నికల ప్రచారం చేస్తున్నటువంటి సందర్భంలో ఉన్నటువంటి రోజులన్నీ కూడా మళ్ళీ గుర్తుకొచ్చాయి. చాలా వరకు పిల్లలుగా ఉన్నటువంటి వాళ్ళు, కళాశాలకు వస్తున్నటువంటి విద్యార్థి 10th class నుంచి ఆ పాల బుగ్గలతో వస్తున్నవాడు, నూనూగు మీసాలతో కళాశాల ప్రాంగణాలకు వస్తున్నటువంటి వాడు, అప్పటి వరకు ప్రపంచము విశ్వానికి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా ఏమాత్రం కూడా పరిచయం, తరగతి గదిలో పాఠం తప్ప ఇంకేమీ తెలియనటువంటి విద్యార్థులందరూ వస్తే వాళ్లకు అమాస చీకటి అర్ధరాత్రి చెల్లెమ్మ ఓ చెల్లెమ్మ అన్నటువంటి ఒక పాట పాడడం, తరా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 రం తరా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 రం అన్న ఒక లాల్సలాం పాటను పాడడం, ఇందిరమ్మ సోషలిజం ఎందాకొచ్చిందిరా, ఇంద్రవల్లిలోన 100 మందిని మింగిందిరా, ఈ పాట. అసలు ఇందిరమ్మ ఏంది, సోషలిజం ఏంది, ఈ పాట ఏంది? మల్లారం కొండ కింద గొళ్ళకమ్మ రేవుకాడ బట్టలుతక నేను పోతిని, ఓ ఎమ్మలార చెప్పరాని వింత చూస్తున్నట్టు ఏం చూసింది ఈ వింత అనేది అదొకటి. ఇవన్నీ అయ్యలారా ఆలకించుడాయని అరుణోదయ రామారావు మొత్తం మా కోదాడ నుంచి అనంతపురం దాకా తీసినటువంటి రాగం, అనంతపురం నుంచి కోదాడ వరకు, మళ్ళీ నల్లగొండ వరకు మొత్తం తెలంగాణ జిల్లాల్లో కాశీపతి కంచు కంఠం, ఈ ఉపన్యాసాలు, ఈ పాటలు చాలా ప్రభావితం చేశాయి. గోడల మీద రాతలు మొత్తం ఏం చేస్తాయంటే అవి తర్వాత భవిష్యత్తులో రాసినటువంటి ఆ నినాదాలు మొత్తం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇది దోపిడీ రాజ్యం, ఇది దొంగల రాజ్యం అని చెప్పి గోడల మీద ఎర్రరాతలు రాస్తున్నటువంటి, ఎర్రగీతలు గీస్తున్నటువంటి ఈ చేతులు, అరే చాలా కాలం అయిపోయింది, ఈ దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, ఈ నినాదాన్ని ఎవరెత్తుకుంటారు మళ్ళీ అన్నటువంటి ఆలోచన వస్తున్నటువంటి ఈ సందర్భంలో దానికి సంబంధించి జరుగుతున్నటువంటి పరిణామం ఏంటంటే, మళ్ళీ జీవితాల్లో ఎవరికి వాళ్ళుగా స్థిరపడ్డ తర్వాత అసెంబ్లీలో రిపోర్టింగ్ చేస్తుంటే ఆ గ్యాలరీ నుంచి చూస్తే 2004, 5, 6 అసెంబ్లీ గ్యాలరీలో ఆనాటి తెలంగాణ ఉద్యమాన్ని చాటి చెబుతూ ఆ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా వచ్చి స్పీకర్ పోడియం దగ్గరికి వచ్చి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇది దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అని చెప్పేసి అంటూ ఉంటే నేను గ్యాలరీలో గట్టిగా నవ్వా. నవ్వుతుంటే అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల రిపోర్ట్ ఏందన్నా ఈ ఇంత ఏసీ రూమ్లో కూడా బ్రహ్మాండంగా ఈ చలిలో కూడా ఉష్ణం పుట్టించే విధంగా వాళ్ళు స్లోగన్స్ ఇస్తే నువ్వు నవ్వుతున్నవి ఏంటంటే, ఇదే మాట మేము అన్నందుకు మమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి కొట్టి పంపించారు. కానీ మేము ఇచ్చిన నినాదం ప్రజాస్వామిక నినాదం అని 35 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇదే అసెంబ్లీ ప్రాంగణంలో ఈ అసెంబ్లీలు బాతాకాని క్లబ్బులు అని చెప్పేసి తరిమెల నాగిరెడ్డి చెప్పినటువంటి పాఠ్యాంశాన్ని స్పష్టంగా మనం చూస్తున్నాం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అన్నటువంటిది. కాబట్టి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఒక చైతన్యాన్ని ఇచ్చింది. ఆ ఇచ్చినటువంటి చైతన్యం ఏ చైతన్యం అంటే చెప్పలేదు. అది సాయుధ విప్లవమా, అది వ్యవసాయ విప్లవమా, అది నూతన ప్రజాస్వామ్య విప్లవమా, అది భావ విప్లవమా, శరీరంలో వచ్చే ఒక చైతన్యానికి సంబంధించినటువంటి ఒక కదలిక తెలియదు. జడ పదార్థంగా ఉన్న వాళ్ళని కదిలించే ఒక స్వభావం ఆ యొక్క నినాదాల్లో ఉంది, ఆ పాటల్లో ఉంది, ఆ సిద్ధాంతంలో ఉంది. అక్కడి నుంచి వచ్చినటువంటి విద్యార్థులు అనేక యూనివర్సిటీలకు వెళ్ళి ఆ యూనివర్సిటీ మెట్ల నుంచి మా మిత్రుడు దుర్గాప్రసాద్ లాంటి వాళ్ళు, నా మిత్రుడు రంగారావు, కోట రంగారావు లాంటి వాళ్ళు జీవితాల్ని అంకితం చేసి డెడికేట్ చేసి పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అదే విశ్వవిద్యాలయాల మెట్లను ఎక్కుతూ ఈ పోరాట చైతన్యంతో ఉన్నవాళ్ళు భారత పాలనా రంగాన్ని శాసిస్తున్నటువంటి ఉన్నత అధికారుల దశకు కూడా ఎదిగినటువంటి వాళ్ళు ఉన్నారు. అన్ని రంగాల్లో ఉన్నారు. ఈనాడు దళితవాదము, బహుజనవాదము, మైనారిటీ వాదము, స్త్రీవాదము, అన్ని వాదాల్లో కూడా ఈ యొక్క నినాదాలకు సంబంధించినటువంటి ఈ తాత్విక సిద్ధాంతాలకు సంబంధించిన అంశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రకమైనటువంటి నినాదాలు మొత్తం కూడా విప్లవోద్యమానికి వ్యతిరేకమైన ఏం కాదు. ఇవన్నీ విప్లవం నుంచి వచ్చినటువంటి ఒక విస్తృతమైనటువంటి ఒక భావజాలాన్ని చెప్తున్నటువంటి ఒక ద్వారాలుగా, ఆ ద్వారం నుంచి వచ్చినటువంటి వాడు మహానదిగా మారినట్లుగా, మహాసముద్రంగా మారినట్లుగా ఈ భిన్న స్వరాలు, భిన్న ఆలోచనలు మొత్తం కూడా ఈరోజు చూస్తున్నాం. ఇవన్నీ కూడా నిజంగా పేర్లు చెప్పను కానీ అన్ని సంఘాల నాయకులంతా కూడా ఆనాటి విద్యార్థి ఉద్యమం నుంచి వచ్చినటువంటి వాళ్ళే, ఆనాటి ప్రగతిశీల చైతన్యం నుంచి వచ్చినటువంటి వాళ్ళే. ఆ ప్రగతిశీల చైతన్యం ఈరోజు మనుషుల్ని మనుషులుగా నిలుపుతుంది. తప్పకుండా ఆ భావం, ఆ భావజాలం ప్రమాదకరమైంది కాదు. ఆ ఎర్ర భావాలన్నవి ప్రమాదకరమైనటువంటి కావు. ఆ ఎర్ర భావాలు సమాజాన్ని ఆలోచింపజేసేవి, మార్చేవి, ప్రశ్నించడం నేర్పేవి, కొత్త మార్గాలు వెతుక్కోవడానికి ఒక రహదారులుగా, దారులుగా ఉండేవన్న విషయాన్ని నేను PDSU విద్యార్థి సంఘంలో ఒక సభ్యుడిగా, ఒక సాధారణ కార్యకర్తగా ఉండి నేర్చుకున్నటువంటిది. ఇప్పుడు మీరు ఎక్కడున్నారంటే అది వేరే విషయం, అప్పుడు ఆయన ఎక్కడున్నాడు అనేది అది వేరే విషయం. ఎవరు ఎక్కడున్నా లోపల మాత్రం తప్పకుండా ఆ భావాలు ఏ వృత్తిలో ఉన్నా, ఏ శాఖలో ఉన్నా, ఏ రాజకీయ పార్టీలో ఉన్నా అవి మాత్రం తప్పకుండా పనిచేస్తాయి. That is PDSU, that is PDSU.